Praise the lord. అనుదినము క్రీస్తులో నూతన జీవితం అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. యేసు క్రీస్తు మిమ్ములను అధికముగా ప్రేమిస్తూ ఉన్నాడు. యేసయ్య మిమ్ములను ఆశీర్వదించునుగాక. ఈరోజు యేసయ్య నాతో ఏం మాట్లాడతాడా అని చూస్తున్న మీతో యెషయా గ్రంథం 58వ అధ్యాయం 11వ వచనం నుండి ప్రభు మాట్లాడుతున్నాడు. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను, ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. నీవు ఎలా ఉంటావు అని ప్రభు చెప్తున్నాడు. ఈరోజు మీరు ఎలా ఉండబోతున్నారో తెలుసా? ఇక మీదట నీవు నీరు కట్టిన తోటవలెను, ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. దేవుడు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని నమ్మి ఇదిగో ఆయన తన విశ్వాస్యత చేత స్థిరపరిచి ఇలా ఉంచాలని కోరుకుంటున్నాడు. మరి మీరు సిద్ధమైతే ఈ వాక్యాన్ని మీ జీవితంలో దేవుడు నెరవేర్చబోతున్నాడు. హల్లెలూయా. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. ఆయన ఎక్కడి నుండి నడిపిస్తాడు? పరలోకము నుండి నడిపిస్తాడు. అయితే పరలోకము నుండి నడిపించే దేవుడిగా కంటే కూడా మీలో ఆత్మస్వరూపిగా, పరిశుద్ధాత్మకి మీలో చోటు కలిగిన వాడిగా ఆయన మిమ్మలను మీలో నుండే నడిపించబోతున్నాడు. ఎక్కడి నుండో కాదు, మీలో నివాసయోగ్యమైన మీ శరీరములో, మీ హృదయంలో ఆయన నివాసం చేస్తూ మిమ్మల్ని నడిపించబోతున్నాడు. దేవా ఎక్కడున్నావని అరవనక్కర్లేదు, పెద్ద పెద్ద కేకలు పెట్టక్కర్లేదు, లేకపోతే ఆయన కొరకు శరీరాన్ని గాయపరుచుకుని రక్తం చిందించి ఎక్కడున్నావు దేవుడా అని అనక్కర్లేదు. ఆయన మీ హృదయంలో ఉన్నాడు. అయితే ఇంకో మాట, మీరు రక్షణ పొందిన వారైతే మీరు క్రీస్తులో అవయవాలుగా ఉన్నారు. క్రీస్తులో అవయవాలుగా ఉన్నటువంటి మిమ్ములను ఆయన నిత్యము నడిపించబోతున్నాడు. పరిశుద్ధాత్ముడు ఎప్పుడూ విడిచిపెట్టే దేవుడు కాదు. మీకు ఒక నడిపింపు ఉంది, మిమ్మలను నడిపించే దేవుడు ఉన్నాడు. మీ పైన ఒక అధికారిగా ఆయన ఉన్నాడు. నాకెవ్వరు లేరు, నన్ను గమనించేవాళ్ళు, నా పైన అధికారం చేసేవాళ్ళు, నన్ను కాస్త గమనించి నా జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చేవాళ్ళు ఎవ్వరు లేరు అని బాధపడొద్దు. దేవుడు మిమ్మలను నడిపించబోతున్నాడు. హల్లెలూయా. మీరు ఇప్పుడే సమర్పించుకోండి ప్రభువుకి. మరో మాట అక్కడ వ్రాయబడింది, క్షామకాలమున ఆయన నీ ఎముకలను నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును అని. ఏ కాలం అది? క్షామకాలము. మీ కుటుంబంలో ఇప్పుడు కరువు, కొన్ని పరిస్థితులు ప్రతికూలంగా మారి మీ జీవితం మీద దాడి చేస్తున్నాయి. అయితే ప్రభు చెప్తున్నాడు, క్షామకాలమున, ఇది ఇప్పుడు మీరు ఎదుర్కొంటున్న గడ్డు పరిస్థితి ఉందో చూడండి, ఇప్పుడు దేవుడు మిమ్మల్ని నడిపించబోతున్నాడు, మిమ్మల్ని తృప్తిపరచబోతున్నాడు. ఏలియా కరువు కాలములో ఒక విధవరాలి చేత పోషించబడటానికి దేవుడు ఆజ్ఞాపించాడంట. మీరు ఏ కరువులో వెళ్తున్నారు? ఏ స్థితిలో ఉన్నారు? దేవుని ప్రవక్తగా ప్రవచిస్తున్నాను, మీరు పోషించబడుదురుగాక, మీరు తృప్తిపరచబడుదురుగాక.
మీ ఎముకలను బలపరిచి ఆయన స్థిరపరచబోతున్నాడు. మీ ఎముకలంటే మీ యొక్క జీవిత వైఫల్యం ఏదైతే ఉందో దానిని దేవుడు ఉన్నతమైన రీతిలో కట్టబోతున్నాడు. మరలా మీ ఎముకలు, ఎముక మీద మాంసం ఉంటేనే దానికి అందం. ఎముక ఎముకగా కనబడితే అది ప్రయోజనం కాదు. ఎముకలను బలపరచబోతున్నాడు. కొంతమంది ఎముకలు చూడండి, ఇలా కదిలితే, ఇలా నడిస్తే కొంతమంది ఎముకలు ఇలా విరిగిపోతూ ఉంటాయి, ఒక పుల్ల ముక్కలాగా. అంటే బలం లేదు, అందులో గుజ్జు లేని కారణంగా. మీ ఎముకల్లో దేవుని వాక్యాన్ని నింపి ఆ వాక్యంతో నింపబడిన ఎముకలుగా మార్చి ప్రతి చోట మన దేహమంతా వాక్యాన్ని నింపి వాక్యంతో నడిపించబోతున్నాడు, వాక్యంతో బలపరచబోతున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మీ శరీరము నిండా, మీ హృదయము నిండా, మీ ఎముకల నిండా తన వాక్యమును పంపి నింపి బలాన్ని ఇవ్వబోతున్నాడు. కనిపెట్టండి, దేవుని వాక్యం చదవండి, మీ ఎముకలు బలపరచబడతాయి. అవి రోగముతో ఉన్న, ఇరిగిన ఎముకలుగా ఉన్న దేవుడు సరిచేయునుగాక. మీ ఎముకలకి పుష్టినిచ్చునుగాక మీ దేహానికి. మరొక మాట చూడండి, నీవు నీరు కట్టిన తోటలాగా ఉంటావని. దేవుడు ఎంత ఆశ పెట్టుకొని చూస్తున్నాడు, మనం ఎలా ఉండాలని కోరుకుంటున్నాడండి. ఎవరు ఆశించారు? మనుషులు పాడైపోవాలని, నీవు చెడిపోవాలని ఆలోచించేవాళ్ళు ఉన్న ఈ లోకంలో నీవు నీరు కట్టిన తోటలాగా ఉంటావని ప్రభు అంటున్నాడు. నీరు కట్టిన తోట అంటే నీటిలో చక్కగా అది ఎదిగి ఫలించే రీతిలో నీరు దేవుని సంఘము, దేవుని వాక్యము, పరిశుద్ధాత్మ జీవజలము. మీరు దేవునిలో, దేవుడు మీలో. అప్పుడు ఎలా ఉంటారంటే అది ఎదుగుతున్న తోట, ఫలించే తోట. మీరు ఒక తోట, మర్చిపోకండి. తోటకు యజమాని ఆయన, మీ మీద యజమాని దేవుడు. నీరు కట్టిన తోటగా మీరు ఉండి అనేకుల్ని తృప్తిపరచబోతున్నారు మీరు. మరో మాట కూడా అక్కడ వ్రాయబడింది, ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఓట వలె. ఇప్పుడు మీరెవరో నీటి ఓట. మీరు చెప్పండి ఈరోజు, నేను నీటి ఓటను, నేను నీరు కట్టిన తోటను, నేను నీటి ఓటను అని మీరు అనండి. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు ఈ మాట. మీరు ఎలా ఉన్నారు అని. మీరు ఎండిపోయినట్టుగానో, సారము లేనట్లుగానో, నా జీవితం ఎలాగ ఉండిపోయింది అని అన్నట్లుగా కాదు. అవిశ్వాసపు మాటలకి స్వస్తి పలకండి, ముగింపు పలకండి. ఇక మీదట ఈ పిలుపులోకి లేవండి, మీరు ఈ వాక్యములోకి లేవండి, ఈ వాక్యాన్ని మీ నోటితో పలకండి. ఇదిగో నేను నీరు కట్టిన తోటలాగున్నాను నా దేవుని బట్టి, నేను ఎప్పుడు నువ్వు ఉబుకుచుండే నీటి ఓట వలె ఉన్నాను నా దేవుని బట్టి అని మీ నోటితో చెప్పండి. అపవాది పారిపోతాడు యేసునామములో. హల్లెలూయా. మీరు నీరు కట్టిన తోటను మర్చిపోకండి. అలాగే ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఓట, మీరే ఒక ఓటగా ఉండబోతున్నారు. నా ఇల్లు ఏమీ లేదండి, నా ఇంట్లో ఏమీ లేదండి. నిజమే, ఓట ఎక్కడి నుండో ఆశీర్వాదం మీకు వెలుపల లేదు, మీలోనే ఉంది. మీరే ఒక ఓట. ఓట ఏమవుతుందండి? ఊరతా ఉంటుంది. నదులను నింపేదే ఓట.
ఏమండి, విస్తారమైనటువంటి ఖాళీ ప్రదేశాలను నీటిమయముగా మార్చేదే ఒక ఊట. అది ఎండిన ఎడారే, కానీ ఒక ఊట ఉంటే చాలు, ఆ ఎడారి కాస్త నీటితో నింపబడిపోద్ది. ఎడారిలో కూడా మీరు ఊటలాగా ఉన్నారు దేవుని బిడ్డలారా. కరువులో మీరు ఊటగా ఉండబోతున్నారు. హల్లెలూయా. విశ్వసించండి. ఉండబోతున్నారు కాదు, ఉన్నారు మీరు. మీరు అలా ఉన్నారు, నీటి ఊటలాగా ఉన్నారు మీరు. మీరు అదిగో మరొక మాట అక్కడ వ్రాయబడింది, నీరు కట్టిన తోటలాగా ఉన్నారు మీరు. దేవుడు ఇంత స్పష్టంగా మీరు ఎలా ఉన్నారో చెప్తున్నాడు. మరి మిమ్మల్ని మీరు చూసుకోండి, మీరు ఎలా కనబడుతున్నారు? నా దగ్గర ఏమీ లేదు అన్నట్టుగా కాదు. ఈ వాక్యం, ఇప్పుడు చెప్పిన వాక్యం అని ఈ కళ్ళజోడు పెట్టుకొని మిమ్మల్ని మీరు చూసుకోండి. ఇప్పుడు మీరు నీరు కట్టిన తోటలాగా ఉంటున్నారు. ఇప్పుడు మీరు నీటి ఓటగా ఉంటున్నారు. మీరు లోకపు దృష్టితో కాదు, దైవ దృష్టితో, దేవుని కళ్ళజోడుతో, ఈ వాక్యం అనే కళ్ళజోడు పెట్టుకొని చూడండి, తప్పకుండా మీరు అలా ఉండబోతున్నారు. ఈ రోజు నుండి ప్రతి విషయంలో అలా ఉండబోతున్నారు. దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు, దేవుడు మీలో ఉంటాడు. మీరు ఆయనకి లోబడే ఒక కుమారుడిగా, కుమార్తెగా ఉంటున్నారు. దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్.